Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఫస్ట్ అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందుకు షేర్ చేసినట్టయితే కనుక వీడియోకి అండ్ నాకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, సారీ కొంచెం కోల్డ్ అయింది, అందుకే ముక్కులు చీదుకుంటున్నా, కొంచెం డిస్టర్బింగ్గా అనిపిస్తే ఏమనుకోకండి. ఓకే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మేము రెంట్కి తీసుకున్న న్యూ హౌస్ అనమాట. యాక్చువల్లీ ఇది వచ్చేసి సాటర్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అంటే నేను కామెంట్లో చదివాను, మీరు ఎప్పుడు ఏమంటారు శ్రావణ మాసాలు, సంక్రాంతిలు ఇలాంటివన్నీ చేరుతారా అని అడిగారు. బట్ ఏదైనా సరే ఫస్ట్ మా అంతటా మేమైతే ఓన్గా ఏది చేయమబ్బా. ఒక పూజారిని కానీ లేదంటే కొంచెం తెలిసిన వాళ్ళని కానీ పెద్దవాళ్ళని కానీ బాగుందా లేదా అని అన్నీ అడిగిన తర్వాతే చేరుతాము. స మాకు మేముగా అయితే డిసైడ్ అయిపోయి చేసేదైతే ఏ రోజు ఉండదు. సాటర్డే రోజు చాలా బాగుంది. ఆ రోజు నాలుగు నుంచి నైట్ వరకు బాగుంది అంటేనే మేము ఇట్లా పాలు కూడా పొంగపెట్టద్దు అనుకున్నాం. కానీ సర్లే చూద్దాం, కొత్త అంటే ఎలాగో రెంట్కి చేరుతున్నాం కదా అనేసి జస్ట్ మా అమ్మ అయితే అలా కొంచెం పాలు పొంగిచ్చిందనమాట. ఇది వచ్చేసి సాటర్డే రోజు షూ సారీ సాటర్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు అబ్బా నిజం చెప్పాలంటే వాతా వాతావరణానికి కూడా మేము కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అవ్వడం ఇష్టం లేదనుకుంటా. ఆ రోజు ఏంటంటే ఫుల్ వర్షం పడింది. అంటే సామాన్ మొత్తం కొంచెం కొంచెం ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. అదేమైందంటే మొత్తం అంతా ఇంకా ఫుల్గా రెయిన్ అయిపోయిందనమాట. ఫుల్ వర్షం పడుతుంది, చాలా అంటే చాలా, ఇంటి సామాన్లు కూడా షిఫ్ట్ చేసుకోలేనంత బురద అయిపోయిందనమాట మొత్తం అంతా కూడా. కాకపోతే ఏమంటారు మొండిగా పట్టుదలతో మేమైతే షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఏంటంటే క్లీనింగ్ చేయడానికైతే నేను మా అమ్మ పొద్దున వచ్చినామన్నమాట. పొద్దున వచ్చేసి నేను మా అమ్మ అయితే క్లీనింగ్ చేసాము. ఇక్కడ చూసారా మొత్తం పిచ్చి ఆకులు, గబ్బు చెట్లు మొత్తం ఉన్నాయి. బట్ హౌస్ వరకు అయితే చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఇంట్లోకి షిఫ్ట్ అయిన తర్వాత కూడా ఓకే కొంచెం కొంచెం మా నాన్న హెల్త్ అనేది క్యూర్ అవుతుంది అని మాకు అనిపించింది అనమాట. ఆ ఇంట్లో ఉన్నప్పటికంటే ఒక మూడు నాలుగు రోజుల్లోనే మా నాన్నలో ఒక చిన్న మార్పు అయితే చూసాను నేనైతే కనుక. అంటే కొంచెం ఫుడ్ మంచిగా వెళ్తుంది ఆయనకి. స్టార్టింగ్లో ఆడున్నప్పుడు ఏంటంటే ఎప్పుడు మంచం కరుచుకొని అలా పడుకోని ఉండేవాడు అనమాట. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం తిరగడము, ఫుడ్ మంచిగా తీసుకోవడము, ఏదైనా పని ఉంటే పని కోసం వెతకలాడుకోవడం ఇలా చేస్తూ ఉన్నాడు. నాకైతే నిజంగా కొంచెం కొంచెం రిలీఫ్ అనిపించిందనమాట మనసుకైతే. ఇవన్నీ చెప్ వినే వాళ్ళకి కొంచెం అలానే ఉంటుంది, ఇవన్నీ అబద్ధాలు, నమ్మకం నమ్మకం లేదు అది ఇది అని. బట్ ఏదైనా సరే అనుభవించే వాళ్ళకే ఆ పెయిన్ తెలుస్తుంది. అబద్ధం చెప్పాల్సినంత అవసరం ఏముందబ్బా? మీకు లైవ్లో నేను ప్రతీదీ చూపిస్తున్నాను కదా, మీకు అబద్ధం చెప్తే నాకేమొస్తుంది చెప్పండి? నిజం చెప్పాలి అంటే నాకంటూ నేను షేర్ చేసుకోవడానికి నేను ఎవ్వరితో షేర్ చేసుకోలేను. ఏమున్నా సరే ఇదిగో ఇలా ఫోన్లో వచ్చి మీ ముందుకు మీతో మాత్రమే షేర్ చేస్తాను. మనిషి పుట్టిన తర్వాత ఎవరితో ఒకరితో అయినా షేర్ చేసుకోవాలి కదా, ఏ ప్రాబ్లం వచ్చినా. బట్ నాకు అలా షేర్ చేసుకోవడానికి ఎవరూ లేరు. నేను ఎవరితో ఫ్రెండ్షిప్ కూడా చెయ్యను. సో నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఏం వచ్చినా ఇదిగో ఇలా ఫోన్ ముందు ఏదో ఒక వీడియో చేసుకొని వచ్చి మీతో ఇలా అయితే మాట్లాడుకుంటూ ఉంటానన్నమాట. అంతకుమించి ఇంకేం చేయలేను. ఏదైనా సరే నా లైఫ్లో జరిగేది మాత్రమే నేను మీతో షేర్ చేస్తాను. అంతేకాని ఉన్నవి లేనివి కల్పించుకొని చెప్పాల్సినంత అవసరం అయితే నాకు లేదబ్బా. అలా చెప్పి వ్యూస్ చేసుకోవాలి అనుకునే దాన్ని అయితే కనుక నా ఛానల్ ఇలా ఎందుకు పెట్టుకుంటాను? ఒక మంత్ ఇన్కమ్ వస్తే టూ మంత్స్ ఇన్కమ్ రాదు నాకు. ఎందుకు అంటే నాకు వీడియోస్కి కంటెంట్ ఉంటేనే నేను వీడియోస్ చేస్తాను, లేదంటే ఆ రోజు వదిలేస్తా. అంతేకాని ఏదో నోరుంది కదా అని వాగేద్దాం, ఏదో ఒక పిచ్చి పిచ్చి వీడియోస్ చేసేద్దాం అని అయితే నేను ఎప్పుడూ అనుకోలేదు. ఏదైనా సరే మనం ఒక పని చేస్తున్నాము అంటే దానికి ఒక అర్థం ఉండాలి. డైలీ రొటీన్ వీడియోస్ పెట్టండి పెట్టండి అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. బట్ నాకే అనిపిస్తుంది అబ్బా డైలీ ఏం చూస్తారు, వాళ్ళకే బోర్ అనిపిస్తుందేమో అని. కానీ ఇప్పటి నుంచి అయితే ఒకటి డిసైడ్ అయ్యా. మే నా మామూలుగా చెప్పాలి అంటే నేనున్న సిచ్యువేషన్ అయితే చాలా అంటే చాలా క్రిటికల్ అనమాట. అది చెప్పినా అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ నేను కాదనట్లేదు. నైంటీ పర్సెంట్ పీపుల్ నన్ను అర్థం చేసుకున్నారు. నాకు చాలా మంచి మంచి సజెషన్స్ కూడా ఇచ్చారు. వాళ్ళందరికీ అయితే నేను హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నా. బట్ కొంతమంది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అందరికీ సమాధానం చెప్పేంత పరిస్థితులు అయితే నేను లేను ఇప్పుడు. ఏదైనా సరే నాకు ఇలా జరిగింది అని అనిపించితే మాత్రమే నేను మీతో షేర్ చేస్తాను. అంతకుమించి నేను ఉన్నవి లేనివి కల్పించుకొని చెప్పడం, లేనివి సృష్టించడం ఇలాంటివి అయితే నాకు రాదబ్బా. ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు. బట్ ఏదైనా సరే ఉన్నది మాత్రమే చెప్తాను. అది అర్థం చేసుకున్న వాళ్ళైతే చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు. బట్ అర్థం చేసుకోలేని వాళ్ళనైతే ఇంకా నేనేం చేయలేను. <laughs> సారీ. ఇక్కడ మా అమ్మ చూసారా, అప్పుడే మంచిగా పేడ గీడ అన్నీ అలికి బండలు తుడిచి మొత్తం శుభ్రం చేసిందనమాట. ఇంట్లో బయట అంతా కడిగేసుకున్నాము. ఇంకొచ్చి పాలు పొంగిచ్చేద్దాము అనేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. మా అదృష్టం చూడండి ఏ రేంజ్లో ఉందో. అప్పటి వరకు అంత ఎండ ఉండింది కదా, సడన్గా ఇంటికి వెళ్ళిన తర్వాత కుంభపోతగా వర్షం పడింది అనమాట. మామూలు వర్షం కాదు. అక్కడ మా నాన్న అయితే గ్యాస్ స్టవ్ని పట్టకప్పుకొని మరీ నడుచుకుంటూ తీసుకెళ్ళిపోతున్నాడు, ఆ ఇంటి దగ్గర పెట్టొస్తాను నేను వెళ్ళి అనేసి. అంటే మాకు ఆ రోజే కొంచెం బాగుండింది, ఆ తర్వాత మళ్ళీ మంచిగా లేదంట.
సో, అందుకనేసే ఇంకా ఆ రోజే ఏది ఏదైతే అదయింది. వర్షం పడితే పడింది. మనమైతే ఫస్ట్ కొంచెం తీసుకొని షిఫ్ట్ అయిపోయి రాత్రికైతే అక్కడ పడుకోవాలని డిసైడ్ అయిపోయినామనమాట మేమైతే ఇంకా. వర్షం అయితే మా మీద పంతం పట్టింది. అస్సలు తగ్గట్లేదు తెలుసా! నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్. అంటే మేము ఇంకా సరే కొంచెం తగ్గుతుంది సామాన్ తీసుకొని బయటికెళ్దామని అడుగు బయట పెడితే మళ్ళీ దమ్ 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 వర్షం పడుతుంది. నాకైతే ఆ రోజు భలే అనిపించింది అసలు. సరే ఇంకా క- తర్వాత కొంచెం అయితే అలా చల్లిచ్చిందనమాట వానైతే. ఇంకా వర్షం కొంచెం తగ్గిన తర్వాత ఇంకా కొంచెం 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 సామాన్లు అన్నీ <laughs> నీట్‌గా షిఫ్ట్ షిఫ్ట్ చేసుకున్నాము. ఇక్కడ మా బుడ్డదానికి లోపల చెడ్డీ ఉందా లేదా అని చూస్తున్నాను. దాని డ్రెస్‌లో కనిపించట్లేదు అనేసి. ఇంకా మా అమ్మ అయితే పాలు పొంగియడం కోసం అనేసి పాల కోసం పోతుంది ఇక్కడ. వర్షం పడుతుంది నేను వర్షంలోనే పోతా అంటుంది మా అమ్మ. సర్లే పో నీ ఇష్టం అని చెప్పి నేను కూడా ఇంకా నా పనిలో నేనున్నా అనమాట. సరే మా అమ్మని పంపించేసేసి ఇంకా పాలైతే తీసుకొచ్చేసింది. కొత్త ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే జస్ట్ ఏదో పొంగించాలంటే పొంగించాలి అన్నట్టు అలా పాలు పెట్టి ఒక మూడు సార్లు పొంగబెట్టినాము ఇంకంతే. స్టవ్ పూజించలేదు, ఏం చేయలేదు. కానీ ఏమో ఆ రోజు మాకు ఉన్న పరిస్థితి అలా ఉండిందనమాట. అంతకంటే ఇంకా ఏం చెప్పాలి నేను. నిన్న కూడా వీడియో అస్ యాక్చువల్లీ ఈరోజు పోస్ట్ చేద్దాం అనుకున్నా. బట్ ఈరోజు ఏమైందంటే నేను ఇట్లా హోమ్ లోన్ కోసం ట్రై చేద్దాం అంటే కట్టుకోవడం కోసం లోన్ ఇస్తారేమో అన్నట్టు కొంచెం బ్యాంక్ దగ్గరికి అండ్ మీ సేవ దగ్గరికి తిరిగా అనమాట. బట్ ఏం చేయాలి అన్నా సరే కంపల్సరీ మనకు రేషన్ కార్డు కావాలి అంట. నాకేమో రేషన్ కార్డు లేదు. ఇప్పటి వరకు నాకు రేషన్ కార్డే రాలేదు. నేను two months three months back ration కార్డుకి అప్లై చేస్తే అది వస్తుంది వస్తుంది ఎన్ని ఎన్ని గుర్రాల మీద వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. అది వస్తూనే ఉంటుంది. మొన్న కాల్ చేసి అడిగితేనేమో ఆన్లైన్కి ఎక్కాయమ్మా ఒకసారి మీ డీలర్ దగ్గరికి వెళ్ళి కనుక్కోండి అన్నారు. ఏంటో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకేం చేస్తా. రేషన్ కార్డు లేకపోతే మనకి లోన్ రాదంట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు మార్నింగ్ ఈరోజు పొద్దున్నే మా మేకలన్నీ కూడా మొత్తం అమ్మేసినాడు మా నాన్న. ఇంకా ఏమీ లేవబ్బా, అన్నీ ఖాళీ ఊడ్చిపెట్టేసినాడు అన్నీ మొత్తము. ఇంకా మేకలు, పొలాలు లేదనకుండా ఆ కొత్తిండ్లు, నాకు ఇచ్చిన బేస్మెంట్ ఆ రెండు వదిలేసినాడు ఇంకా అట్లాగా. ఇంకా అమ్ముకోవడానికి తాకట్లో పెట్టుకోవడానికి అంటూ ఏమీ లేకుండా చేసేసినాడు. కానీ ఇంక ఇప్పటి నుంచి ఏదో ఒకటి అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఏదైనా ఫుడ్ బిజినెస్ కానీ లేదంటే ఏదో ఒకటైతే స్టార్ట్ చెయ్యాలి. చెయ్యకపోతే మాత్రం చాలా కష్టమవుతుంది. అసలు రోజులు గడవడానికే కష్టంగా ఉంది అన్న సిచ్యువేషన్లో ఉన్నాము. మా బాధలేవో మేము పడతాం, మా నరకాలేదో మేము చూస్తూ ఉంటే పక్కన మనుషులు మాట్లాడే మాటలు ఉంటాయి చూసారా, మానసికంగా మనుషుల్ని ఎట్లా అంటే ఏదో పుల్ల పెట్టి గుచ్చి నీకు నొప్పి ఉందా అని అడుగుతారు చూసారా, ఆ విధంగా చేస్తారనమాట. మాటలతోనే మనుషుల్ని చంపేస్తారు.
ఆడ మీకు తెలిసింది కొంచెమే, తెలియంది చాలా ఉంటుంది. ఒక్క పదిహేను నిమిషాల వీడియోలో లైఫ్ మొత్తం తెచ్చి పెట్టలేం కదా. ఏదో కొంచెం కొంచెం అలా షేర్ చేస్తూ ఉంటాను అంతే. ఏదో జరిగినట్టు చూ ఒక డైలీ రొటీన్లో, లేదంటే ఇంకా ఓకే ఈ ఇన్సిడెంట్స్ ఒకటి ఇలా జరిగింది నాకు అని నాకు అనిపించినవి మాత్రమే నేను మీతో ఇలా షేర్ చేస్తాను. అంతకుమించి ఇంకేం లేదు. నాకు యూట్యూబ్ ఇన్కమ్ ఎందుకు రాలేదు అని ఒక అక్క అడిగారు. నేను డైలీ వీడియోస్ చెయ్యనండి, ఎప్పుడన్నా ఒకసారి చేస్తా. మధ్యలో ఒక one month or two months నాకు వ్యూస్ సరిగా రాలేదు. మనకి ఎవ్రీ మంత్ హండ్రెడ్ డాలర్స్ అయితేనే మనకి ఇన్కమ్ అనేది ఇస్తారనమాట. హండ్రెడ్ డాలర్స్ అవ్వకపోతే అది ఇవ్వరు ఇన్కమ్ మనకి. హండ్రెడ్ డాలర్స్ అయితే మనకి ఎయిట్ థౌజండ్ వస్తుంది. లాస్ట్ మంత్ నాకు అయినది sixty nine dollars, seventy dollars అయ్యాయి అంతే. లాస్ట్ మంత్వి ఈ మంత్వి అన్నీ కలిపి నెక్స్ట్ మంత్ అంటే August twenty first twenty first నుంచి ట్వంటీ ఫిఫ్త్ లోపు మనకి ఇన్కమ్ వస్తుంది. అంతవరకు ఒక టూ మంత్స్ వరకు అయితే ఇంకేమీ ఉండదన్నమాట. ఇంకింతకంటే నేనేం చెప్పాలబ్బా, అదే కదా అడిగిన దానికైతే చిన్న ఆన్సర్ అయితే ఇచ్చేసాను. నాకు అదే యూట్యూబ్ నుంచి మీకు ఇన్కమ్ ఎందుకు రాదు, ఎందుకు ఆగిపోతుంది అంటే రీజన్ ఇదే. నేను డైలీ వీడియోస్ చెయ్యను. ఎందుకంటే నాకు ఏదైనా సరే ఈ వీడియో నేను పెడితే బాగుంటుందని నాకు అనిపించినది మాత్రమే నేను పోస్ట్ చేస్తాను. లేదంటే కనుక ఆ రోజు ఇంకా వదిలేస్తానన్నమాట. అలా వదిలేయడం వల్ల ఏమవుతుందంటే నా ఇన్కమ్ అనేది మన డాలర్స్ అనేటివి కూడా గ్రోత్ లేకుండా పడిపోతాయి. అలా పడిపోయినప్పుడు వ్యూస్ డల్ అవుతాయి అన్నమాట. ఇంకప్పుడు మనం ఏం చేయలేము. ఇంకా వ్యూస్ డల్ అయితే దాన్ని పికప్ చేసుకునేంత వరకు ఇంకా మనం చేసేది ఏం ఉండదు. ఏదైనా మంచి వీడియో పడినప్పుడు అది పికప్ అయినప్పుడు అది ఇది కలుపుకొని ఒక టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ ఎంతవరకు అయితే అన్నీ అయితే ఇచ్చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నాన్ స్టాప్గా అయితే వాగేశాను, బట్ అర్థమైందనే అనుకుంటున్నా నా ప్రాబ్లం అనేది. Okay, bye bye. మరొక నెక్స్ట్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేస్తాను. ఇక్కడైతే నైట్ అయిపోయిందనమాట. ఇది మేము కొత్త ఇంట్లో షూట్ చేసిన వ్లాగ్ అండి. నైట్ ఇక్కడే స్టే చేసామన్నమాట. మా అదృష్టం ఎలా ఉందో చూసారా, మాకు ఇక్కడ పవర్ కూడా లేదు. లైట్లు వేసుకొని బుడ్లు పెట్టుకొని ఆ రోజైతే గడిపేసామన్నమాట. నెక్స్ట్ డే మళ్ళీ పవరు కొంచెం అన్ని అట్టి నట్టినైతే సెట్ చేసుకుంటూ వచ్చాము. ఇంకా కొన్ని కొన్ని అంటే ఏం లేకపోయినా జరగదు అన్నట్టు అట్టొకటి ఇట్టొకటి నిదానంగా షిఫ్ట్ చేసుకుంటున్నామంట. ఏమంటే అదొక ఇల్లు, ఆడ ఇల్లు ఈడ ఇల్లు అన్నట్టు నడుచుకుంటూ వెళ్ళడం, తెచ్చుకోవడం, ఏం కావాలంటే అవి. అలా అయితే ఒక త్రీ టు ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే అయిపోయింది. బట్ ఈ ఫోర్ టు ఫైవ్ డేస్ కూడా నేను వీడియోస్ చేయలేదు. ఎందుకంటే మధ్యలో మేకలకి వెళ్ళామన్నమాట. ఒక రెండు మూడు రోజులు నేను అమ్మ కంటిన్యూస్గా మూడు రోజులు మేకలకైతే వెళ్ళాం. ఇంకా తర్వాత ఈరోజు పొద్దున్నే మేకల్ని కూడా మా నాన్న అయితే అమ్మేసినాడు. సో నెక్స్ట్ ఇంకా ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను నేను. ఏం చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. లోన్లు చూస్తేనేమో లోన్లు కూడా వచ్చే పొజిషన్లో లేవు. ఏమో ఆ దేవుని దయ, ఇంకా ఆయన అటు తీసుకెళ్తే అటు వెళ్ళిపోవడం తప్ప మన చేతుల్లో ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.